హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manju astro world. ఈరోజు నేను మీకు మీ పార్ట్నర్ లైఫ్లోకి ఇంకెవరన్నా వచ్చారా లేదా మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారా చూద్దాం. మీ పార్ట్నర్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి చూద్దాం. ఓకే, ఇప్పుడు మీరు ఒకళ్ళని ప్రేమిస్తూ ఉన్నారు, మిమ్మల్ని వేరెవరో ప్రేమిస్తూ ఉన్నారు. డిఫరెన్స్ చూడండి. మీరు ఒకళ్ళని ప్రేమిస్తూ ఉన్నారు, కానీ వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోవటం లేదు, నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఎవరో ప్రేమిస్తూ ఉన్నారు, వాళ్ళు మీ ప్రేమ కోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు, అన్కండిషనల్గా మిమ్మల్ని లవ్ చేస్తూ ఉన్నారు. మీరు మీకు ఎవరు ఎవరంటే మీకు లైకింగ్ వస్తుంది, ఎవరంటే మీకు ఇంట్రెస్ట్ వస్తుంది? మీరు ఈ పర్సన్ ఏదైతే వూండ్ చేస్తున్నారో, మిమ్మల్ని ఏదైతే బాధ పెట్టున్నారో దానికి హీలింగ్గా ఇంకో పర్సన్ని యూనివర్స్ మీ లైఫ్లోకి సెండ్ చేసింది అనుకోండి. అప్పుడు మీకు ఆ మందు మందు అనమాట. వాళ్ళు ఈ గాయానికి మందులాగా మీ లైఫ్లోకి ఇంకెవరన్నా వచ్చుంటారు. అప్పుడు మీకు ఎవరంటే ఇంట్రెస్ట్ వస్తుంది? మిమ్మల్ని ప్రేమించే వాళ్ళని మీరు ప్రేమించాలి అనిపిస్తుంది కదా. మీరు ప్రేమించిన పర్సన్ మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటే మీ లైఫ్లోకి ఇంకెవరన్నా వస్తే వాళ్ళు ఎవరైతే మీ మీద ప్రేమ ఎక్కువ చూపిస్తున్నారో వాళ్ళ మీదే మీకు ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఓకే, నిజంగా కూడా మిమ్మల్ని ఎవరైతే ప్రేమిస్తున్నారో వాళ్ళు మీ లైఫ్లో ఉంటేనే మీకు సంతోషం, సుఖం, హ్యాపీనెస్ ఉంటాయి. మీరు ప్రేమించే వాళ్ళు మీరు మిమ్మల్ని ప్రేమిస్తారని గ్యారంటీ లేదు. మీరు ప్రేమించే వాళ్ళు మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తారు ఎప్పటికైనా. ఎందుకంటే ఎవరైనా మనల్ని ప్రేమిస్తున్నారంటే వాళ్ళకి, ఇది అందరికీ కాదు కొందరికి చెప్తున్నా, వీళ్ళు మన వదిలి ఎక్కడికి పోరు, మన దగ్గరే ఉంటారు అనే నమ్మకం వస్తుంది. మిమ్మల్ని కావాలని హర్ట్ చేయడం, వెళ్ళిపోవడం, ఆఫ్ అండ్ ఆన్ సిచ్యువేషన్లో ఉండడం, బాగా ఏడిపించడం, మీ హెల్త్ స్పాయిల్ చేసిపోతారు వాళ్ళు. అదే మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు, మీ వాళ్ళ ఎనర్జీ మీకు ఇచ్చేవాళ్ళు వస్తే వాళ్ళతో లైఫ్ మీకు హ్యాపీగా ఉంటుంది. ఓకే, ఎప్పుడు మీరు మ్యారేజ్ చేసుకోవాలంటే మిమ్మల్ని ప్రేమించే వాళ్ళని మ్యారేజ్ చేసుకోండి, మీరు ప్రేమించే వాళ్ళని కాదు. Okay, what is your partner present situation? Me partner లైఫ్లోకి ఇంకెవరన్నా వచ్చేరా లేదా చూస్తాం ఈరోజు. What is your partner present situation? Yes, move on అయిపోయారు మీ పార్ట్నర్ మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయారు. తన చుట్టూ ఉండే పరిస్థితుల్లో ఒంటరి పోరాటం చేస్తున్నారు, ఆర్గ్యుమెంట్స్ వస్తున్నాయి అందరితో, వాళ్ళతో ఒంటరి పోరాటం చేస్తున్నారు, మీ లైఫ్లోంచి మూవ్ ఆన్ అయిపోయారు. మీ గురించి మీ పార్ట్నర్ ఏమనుకుంటా ఉన్నారు? మీ గురించి మీ పార్ట్నర్ ఏమనుకుంటా ఉన్నారు? మీకు తెలియకుండా రహస్యంగా ఏమో చేస్తూ ఉన్నారు మీ పార్ట్నర్. మీకు నమ్మకద్రోహం కూడా చేయొచ్చు, ఇంకెవరన్నా వచ్చుండొచ్చు మీ పార్ట్నర్ లైఫ్లో. రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు.
మీ గురించి రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు. ఇమ్మెచ్యూర్డ్ మెంటాలిటీ ఉంది మీ పార్ట్నర్కి. ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అయింది తన లైఫ్లో. అంటే మీకు ఇక్కడ నమ్మక ద్రోహం చేస్తున్నారంటే రిస్క్ తీసుకొని ఇంకెవరితోనో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేస్తున్నారు. ఆఫర్ ఆఫర్ ఇస్తున్నారు ఎవరికో. ఓకే, మీరేమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? మీరేమనుకుంటున్నారు? మీరు మీ పార్ట్నర్కి ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ రిలేషన్షిప్ బాగా స్ట్రెంగ్త్ కావాలనుకుంటున్నారు. మీ పార్ట్నరే మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు. మ్యూచువల్ ఫీలింగ్స్, ఇద్దరు ఏమనుకుంటా ఉన్నారు? ఇద్దరు ఏమనుకుంటా ఉన్నారు? ఇద్దరు జగిల్ అవుతా ఉన్నారు. ఈ రిలేషన్షిప్లో ఉంటామా వద్దా, ఇది సక్సెస్ అవుతుందా లేదా అని జగిల్ అవుతా ఉన్నారు. ఒకరినొకరు మిస్ అవుతా ఉన్నారు బాగా. మీ పార్ట్నర్ ఇంటెన్షన్ ఏంటి? మీ పార్ట్నర్కి మీ మీ గురించి ఇంటెన్షన్, స్టక్ ఎనర్జీలో ఉన్నారు. చాలా స్టక్ అయిపోయి ఉన్నారు. మీ గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది అనుకుంటా ఉన్నారు. డెత్, రెండు కార్డులు, రెండు ఎండింగ్ కార్డ్స్ వచ్చేసాయి. మీ పార్ట్నర్లో ఒక గాఢమైన మార్పు, ఒక నిర్లిప్తత వచ్చేసింది. లేకపోతే మీకు వచ్చేసిందని మీ పార్ట్నర్ అనుకోవచ్చు. ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది, పాస్ట్ని వదిలి మూవ్ ఆన్ అయిపోవాలి అనుకుంటా ఉన్నారు. అయినా కొంచెం గింజుకుంటా ఉన్నారు, వదిలి వెళ్ళలేక కొంచెం ముందుకి వెనక్కి అడుగులేస్తూ ఉన్నారు. మీకు క్లారిఫికేషన్ కార్డ్స్. మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, మీ పార్ట్నర్ మీ కార్మిక్ బాండ్. మీ పార్ట్నర్ వెళ్ళాలనుకున్నా, ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది అనుకుంటున్నా అది ఎండ్ కాదు. ఎందుకంటే మీ పార్ట్నర్ మీ కార్మిక్ బాండ్. తను ఎంత దూరం పోయినా కూడా మీ దగ్గరకు వచ్చేస్తారు. రుణానుబంధం కదా. మీ పార్ట్నరే మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అని మీరు అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తూ ఉన్నారు, పరధ్యానంగా ఉన్నారు. ఇంకా ఏ పని చేసుకునేదానికి మీకు ఫోకస్ లేదనమాట. మీ పార్ట్నర్ గురించి ఆలోచిస్తున్నారు. What is your partner past, present, future? What is your past, present, future? Me partner పాస్ట్లో చర్చలు జరిపారు మీ దగ్గరకు వచ్చి ఫ్యూచర్ ప్లాన్స్ గురించి. ప్రజెంట్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. అండ్ ఫ్యూచర్ ఎంపరర్ ఎనర్జీకి వస్తున్నారు. ఎలాగన్నా తనకు కావాల్సింది తను పొందుతారు. అంటే మీ మీద తనకి ప్రేమ ఉంటే ఆ ప్రేమని ఎలాగన్నా మీ దగ్గరకు వచ్చేదానికి ట్రై చేస్తారు మీ పార్ట్నర్. ఓకే, మీ పాస్ట్లో మీరు మీ పార్ట్నర్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు. Present the lovers card, emotional attachment ఉంది. మీ పార్ట్నర్ని మర్చిపోలేకపోతున్నారు. మీ ఇద్దరిది soulmate connection, past life connection. మీ పార్ట్నరే మీ లోకం అనుకుంటా ఉన్నారు. ఇద్దరికి ఇంత ప్రేమ ఉంది చూడండి. మీ పార్ట్నరే మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. మీరు మీ పార్ట్నర్ అంతే అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. ఇంకా నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఎందుకని వస్తుంది? టవర్ మూమెంట్ వచ్చేస్తుంది. షాకింగ్ సడన్ సర్ప్రైజ్గా మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చేస్తారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండే వాళ్ళకి కాంటాక్ట్లోకి వచ్చేస్తారు మీ పార్ట్నర్. సూపర్, ఎంత మంచి కార్డ్స్ కదా ఇది రెండు, చక్కగా ఉంటాయి. అట్ ప్రెసెంట్ మూమెంట్ మీ పార్ట్నర్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? అట్ ప్రెసెంట్ మూమెంట్ మీ పార్ట్నర్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? ఎస్, ప్రేమిస్తున్నారు. మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని కోరుకుంటా ఉన్నారు. లాంగ్ టర్మ్ ట్రావెల్ చేయాలని కోరుకుంటున్నారు. ఎన్ని రోజుల్లో మీ లైఫ్ పార్ట్ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చేస్తారు? ఫైవ్ నెంబర్ వచ్చింది. తన చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్ అంతా సాల్వ్ చేసుకొని ఫైవ్ అవర్స్ ఆర్ ఫైవ్ డేస్లో మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చేస్తారు. మీకు కాల్ చేస్తారు, మెసేజ్ చేస్తారు. ఓకే, మీ పార్ట్నర్ లైఫ్లో థర్డ్ పార్టీ ఇంకెవరన్నా వచ్చున్నారా? జస్టిస్ వచ్చున్నారు. వాళ్ళని మిమ్మల్ని బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు మీ పార్ట్నర్. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ తనకి లైఫ్ లాంగ్ ఉంటుందా, షార్ట్ టర్మ్ ఉంటుందా? షార్ట్ టర్మ్ ఉంటుందా? ఎలాంటి పార్ట్నర్? తన పాస్ట్ లైఫ్ కనెక్షన్, తన చిన్నప్పటి ఫ్రెండ్ అలా ఉండొచ్చు. అలాంటి పర్సన్ మీ పార్ట్నర్ లైఫ్లోకి వచ్చున్నారు. థర్డ్ పార్టీ మీద మీ పార్ట్నర్ అభిప్రాయం ఏంటి? కానీ వాళ్ళు వాళ్ళతో సంతోషంగా లేరు. వాళ్ళు ఫ్రెండ్ లాగా ట్రీట్ చేస్తున్నారు అంతేగాని ప్రేమంతా మీ మీదే ఉంది. మీ పార్ట్నర్కి మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ మీద మీ పార్ట్నర్కి అంత ప్రేమ లేదు, జస్ట్ మాట్లాడుతున్నారు అంతే. ఓకే, మీ గురించి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు మీ పార్ట్నర్. మీ ఇద్దరు ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తా. ఒరాకిల్ కార్డ్స్లో రీబర్త్, మీ రిలేషన్షిప్ రీబర్త్ అవుతుంది. అడ్వెంచర్, మీరిద్దరూ రిస్క్ తీసుకొని ఒక అడ్వెంచర్ చేయబోతున్నారు ఫ్యూచర్లో. అంటే కొందరు ఇంటికి చెప్పకుండా మ్యారేజ్ చేసుకుంటారు. అది ఇద్దరు వర్కింగ్ అయి ఉంటే ఓకే, ఇంట్లో వాళ్ళని ఒప్పించి చేసుకోవడం ఇంకా ఓకే. ఇంట్లో వాళ్ళు ఒప్పుకోని పక్షంలో మ్యారేజ్ చేసుకొని ఆ తర్వాత మీరే ఒప్పించండి, అది ఓకే. మీ ఇద్దరు రిలేషన్షిప్ రీబర్త్ అవుతుంది, మీరు ఏదో అడ్వెంచర్ చేయబోతున్నారు. ఇక్కడ కార్డ్స్లో వచ్చింది నేను చెప్తా ఉన్నా. ఓకే, ఒరాకిల్ కార్డ్స్లో మీ ఇద్దరు ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం.
మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు ఇద్దరు. వావ్, రీయూనియన్ కార్డ్ వచ్చేసింది. రీయూనియన్ అవుతుంది తప్పకుండా, మీ ఇద్దరికి రీయూనియన్ అవుతుంది. మీ పార్ట్నర్ హోల్డ్ బ్యాక్ చేస్తున్నారు, తన ఎమోషన్ చెప్పకుండా మీ దగ్గరకు వచ్చేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు మీ పార్ట్నర్. ఓకే, ఏంజల్స్ మెసేజ్ చెప్పాను కదా, మీ ఇద్దరిది కార్మిక్ బాండ్. కార్మిక్ బాండ్ ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఎవరు వచ్చినా ఎవరు పోయినా వాళ్ళని యూనివర్స్ తీసుకొచ్చి మీ ముందు నిలబెట్టద్ది. వీళ్ళే మీ person, this is your person, వీళ్ళనే నువ్వు మ్యారేజ్ చేసుకోవాలని ఎట్లా తిరిగినా కూడా రౌండ్గా భూమి గుండ్రంగా ఉంటుంది కదా, మీ పార్ట్నర్ ఎట్లా పోయినా కూడా తీసుకొచ్చి మీ పార్ట్నర్ని మీ ముందు నిల్చుకోబెట్టద్ది universe. And angels message, within the next few weeks మీరు అనుకున్నది జరుగుతుంది. కాంప్రమైజ్ వచ్చేస్తుంది, మీ ఇద్దరు కాంప్రమైజ్ అయిపోతారు. వావ్, రొమాన్స్ రొమాన్స్ వచ్చేస్తుంది మీ ఇద్దరు లైఫ్లో. ఓకే, ఇప్పుడు యానిమల్ స్పిరిట్ ఏం చెప్తా ఉందో చూస్తాం. Life is a speeding up. మీ లైఫ్లో త్వరగా మూమెంట్స్ అనేవి రాబోతున్నాయి. Life is a speeding up. ఇది కమెంట్స్లో పెట్టండి స్విచ్ వర్డ్గా, life is a speeding up. మీ లైఫ్లో త్వర త్వరగా స్పీడ్గా మూమెంట్స్ రాబోతున్నాయి. మీ పార్ట్నర్ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరకు రాబోతున్నారు ట్రావెల్ చేసి. మీ పార్ట్నర్ నేమ్ ఏ లెటర్తో స్టార్ట్ అవుతుందో చూద్దాం. B M H O K S X A C Q G U K J L O. ఈ లెటర్స్తో మీ పార్ట్నర్ నేమ్ స్టార్ట్ అవుతుంది. మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూస్తాం. కార్మిక్ బాండ్ ఉంటే, కార్మిక్ బాండ్ అంటే ఏంటంటే, పోయిన జన్మలో మీరు ఎవరి దగ్గర అప్పు తీసుకో ఉంటారనుకోండి, వాళ్ళు ఈ జన్మలో మీకు వైఫ్ ఆర్ హస్బెండ్ గానో పిల్లలుగానో పుడతారు అప్పు తీర్చుకునేదానికి. అదనమాట కార్మిక్ బాండ్ అంటే. మీ కార్మిక్ బాండ్ ఉంటే మీ ఇద్దరి మధ్య రుణానుబంధం అనేది ఉంటే మీ పార్ట్నర్ ఎంత దూరం పోయినా యూనివర్స్ తీసుకొచ్చి వాళ్ళని మీ ముందు నిలబెట్టద్ది. ఇక్కడ మీ ఇద్దరి మధ్యలో కార్మిక్ బాండ్ అనేది ఉంది, అందుకే తను ఎక్కడికి పోలేరు, మీ దగ్గరికే వచ్చేస్తారు. మీరు నిశ్చింతగా యూనివర్స్ మీద భారం వేసేసి నెమ్మదిగా ఉండండి. మీ పార్ట్నర్ మిమ్మల్ని వెతుక్కుంటా మీ దగ్గరకు వచ్చేస్తారు. మీ పార్ట్నర్ మేషరాశి అయితే మీరు ఒక వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్ అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ వృషభ రాశి అయితే మీకోసం ఎంత రిస్క్ అన్నా తీసుకోవాలి, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ మిథున రాశి అయితే ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ కర్కాటక రాశి అయితే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ సింహ రాశి అయితే మీ దగ్గరకు వచ్చేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు. మీ పార్ట్నర్ కన్యా రాశి అయితే తన ప్రేమని మీకు ఇవ్వాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ తులా రాశి అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ వృశ్చిక రాశి అయితే మీ వెనక ఏదో రహస్యంగా చేస్తున్నారు, నమ్మకద్రోహం చేయొచ్చు మేబీ. మీ పార్ట్నర్ ధనుసు రాశి అయితే మానసిక అశాంతితో ఉన్నారు, ఒంటరిగా ఉన్నారు. మీ పార్ట్నర్ మకర రాశి అయితే అండ్ మీ దగ్గరికి వచ్చేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు. మీ పార్ట్నర్ కుంభరాశి అయితే తన డీపర్ ఎమోషన్స్ మీతో షేర్ చేయాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ మీనరాశి అయితే రెండు విషయాల మధ్య జగిలవుతా ఉన్నారు, ఏ నిర్ణయం తీసుకోలేకపోతా ఉన్నారు. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలన్నా, టారోట్ కార్డ్ క్లాసెస్ కావాలన్నా నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అండ్ మీ ఒపీనియన్స్ నా కమెంట్స్లో పెట్టండి. Thank you.